ఒక గురువుగారు శిష్యుడిని ఊళ్ళోకి పంపించాడట పూర్వకాలం. అరే 2 అరటికాయలు తీసుకురారా అని, ఆకలేస్తుంది అని. సరే వాడు వెళ్ళి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి బల్ల మీద ఒక అరటికాయ పెట్టాడట. గురువుగారు వాడిని పిలిచాడు. అరే నిన్ను ఎన్ని తెమ్మన్నాను అన్నాడట. 2 గురువుగారు. మరి ఇంకోటేది అన్నాడట. ఇదిగోండి గురువుగారు అని బల్ల మీద చూపిస్తున్నాడట వాడు. కాదురా నిన్ను ఎన్ని తెమ్మన్నాను అరటికాయలు? 2 గురువుగారు. మరి ఇంకోటి ఏది? ఇదిగోండి గురువుగారు అని ఈ బల్ల మీద పెట్టింది చూపిస్తున్నాడు. ఒకటి మింగేశాడు వాడు. అలాగున్నారు చాలామంది సేవకులు. అతి తెలివి ఎక్కువైంది, మినిస్ట్రీ పోయి మార్కెటింగ్ వచ్చింది. సో ఇదండి ఈ సేవ అంటే. సో ఎప్పటికప్పుడు మనం ప్రభువుకి దగ్గరగా జరుగుతూ, ప్రభువుని ఎరుగుతూ, ప్రభు ఏం చేయమంటావు? పౌలు ఒకసారి తనకున్న దుగ్ధతో, మనలాంటి స్వార్థపరుడు కాదాయన, చాలా నిస్వార్థపరుడు, పానార్పణంగా పోయబడుతున్నానని చెప్పాడు. అంత త్యాగపూరితమైనటువంటి త్యాగశీలి అయినటువంటి ఈ అపోస్తలుడు ఆయన బితునియాలోకి వెళ్తున్నాడు. అంటే ఇప్పుడు రష్యా సేవ కోసం. ఆత్మదేవుడు ఏం చేశాడు? ఆటంకపరిచాడు. సువార్త చెప్తుంటే కూడా దేవుడు ఆటంకపరుస్తాడండి. మీకేమర్థమైంది? సువార్త చెప్తున్నప్పుడు దేవుడు ఆటంకపరిచాడంటే బితునియాల్లో సువార్త చెప్పొద్దని కాదు ఆయన ఉద్దేశం, ఇప్పుడు చెప్పొద్దు అని. తర్వాత మళ్ళీ పౌలు బితునియాకు వెళ్ళాడు. అంటే ఎప్పుడు అనేది కూడా దేవుడు నిర్ధారిస్తాడు. యేసుక్రీస్తు ఎంత అద్భుతమైన సేవకుడో చూడండి. ఆయన అన్నాడు మార్కు సువార్త 10:45లో, సేవ చేయించుకోవడానికి రాలేదు, సేవ చేయడానికి వచ్చాను.